అందరికీ నమస్కారం. నేను మీ దేవి. శాడిస్టు మొగుడు 72వ భాగం. రచయిత వనజ గారు. థామస్కి అసిస్టెంట్గా కూడా వర్క్ చేస్తున్న అయాన్ తను కనిపెట్టిన ఒక మెడిసిన్ కాంపౌండ్ని థామస్కి చూపించాడు. సార్ ఇది చూడండి ఓకేనా అని అతను అడగటంతో, ఇది ప్రాబ్లంకి సొల్యూషన్ మాత్రమే అయాన్, ఇంకా దీని డ్రాబ్యాక్స్ నువ్వు టెస్ట్ చేసినట్లు లేవు. ఇది వాడాక 90% కంటి చూపు కోల్పోయే అవకాశం ఉంది. షర్ట్ చూసుకోలేదు sir, we will try another way అని థామస్ అంటే, ఇక్కడ కాదు ఫస్ట్ ఇంటికి వెళ్ళు, 2 డేస్ నుండి ల్యాబ్లోనే ఉన్నావు నువ్వు అని చెప్పి బలవంతంగా అయాన్ని ఇంటికి పంపించేశాడు థామస్. ఇంటికి వచ్చిన అయాన్కి ఇంకా నిక్కీ ప్రెజెన్స్ తెలుస్తూ ఉంటే భారంగా కళ్ళు మూసుకొని, ఇక్కడ నా అవసరం ఉంది, అందుకే నీ కోసం రాలేకపోయాను, ఫర్గివ్ చెయ్యి నిక్కీ అనుకుంటూ తను రావడం కోసం అయినా నిక్కీని ట్యాబ్లెట్స్తో జ్వాల బ్రతికిస్తుందని అర్థం చేసుకున్న అయాన్ ఫ్రెష్ అయ్యి ఏవేవో బుక్స్ ముందేసుకొని కూర్చున్నాడు. జానకిని ఇంకా జాగ్రత్తగా చూసుకోవాలి అజిత్ అయితే అని అభి అంటే, నా మీద కోపం ఏం లేదు కదా నీకు అని పశ్చాత్తాపడుతూ అడుగుతాడు అజిత్. లేదని ఒక్క మాటలో చెప్పి అభి వెళ్ళిపోతుంటే అజిత్ అభిని హగ్ చేసుకొని, జానకిని కాపాడటానికి మేమందరం ఉన్నాం, కానీ నిన్ను కాపాడుకోవడానికి ఏ దారి కనిపించడం లేదు, ఎందుకు అభి అని అడిగాడు అజిత్. దానికి సైలెంట్ అయిపోయాడు అభి. కశ్యప్ మాన్సీ పెళ్లి కోసం అంతా కలకలలాడుతూ ఉంది అయోధ్య మొత్తం కూడా. అభి ఇంకా ధనుంజయ్ గారి ఆజ్ఞ మేరకు అందరూ అక్కడే ఉండిపోయారు. ఉమా, జగదీష్, స్వీటీ, జగతి, గిరి, ఈశ్వరి, అజిత్, జాహ్నవి అందరూ ఆ ఇంట్లోనే ఉండిపోయారు. అభి ఎవరిని ఎక్కడికి వెళ్ళనివ్వలేదు. జానకిని పసిపాపలాగా జాగ్రత్తగా చూసుకుంటున్నారు. In Jwala home. In Jwala home. Jwala ఇంట్లో థింగ్స్ అని పగలగొడుతూ ఉంటే ముసలోడు మార్తాండ వచ్చి, జ్వాల ఏంటి ఏమైంది, ఎందుకు ఇవన్నీ పగలగొడుతున్నావు అని అడగటంతో, తాతయ్య నాకు నచ్చడం లేదు, ఏమీ నచ్చలేదు. ఆ అభి మాత్రం జానకిని చూసుకుంటూ తెలియని ఎవడి కోసమో పెళ్లి ఏర్పాట్లన్నీ చేస్తూ ఆ ఇంట్లో వాళ్ళు మాత్రం సంతోషంగా ఉన్నారు అని అంది జ్వాల ఇంకా కోపంగా. టైం కోసం వేచి చూడటం మన పని జ్వాల, పెళ్ళి కదా అవనివ్వు, ఆ తర్వాత ఆ కుటుంబం మొత్తం చెల్లా చెదురు అవ్వకపోతే నన్ను అడుగు అంటూ వేదవతిని చూశాడు ఆ ముసలోడు. ఆమె ఎక్కువగా గడిపేది జితేంద్రతోనే కాబట్టి బయట లోకంతో ఆమెకి పట్టదు, మాట్లాడేది కూడా జితేంద్ర కోసమే అయితేనే. అయాన్తో ఒక్కతే కొంచెం నార్మల్గా మాట్లాడుతుంది వేదవతి. ఇప్పుడు కూడా జితేంద్రకే జావ తాగిస్తూ, బావా నీలో ఈ మధ్య చిన్న చిన్న కదలికలు కూడా ఆగిపోయాయి బావా, ఎందుకో అయాన్ మీద బెంగ పెట్టుకున్నావా ఏంటి? ఆ అబ్బాయికి ఏదో పని ఉందనుకుంటా బావా, లేదంటే అతను నీ కోసం వచ్చేవాడే కదా, నేను కాల్ చేసి అతన్ని రమ్మని చెప్తాన్లే అని అంటూ వేదవతి జితేంద్రతో మాట్లాడుతూ ఉంటుంది.
పైనున్న ముసలోడు జ్వాల విధ్వంసం చేస్తున్నా పట్టించుకోకుండా, నాన్న జ్వాల అయాన్కి ఒకసారి ఫోన్ చేయండి, బావ బెంగ పెట్టుకున్నాడని చెప్పి వెళ్ళిపోయింది. తాతయ్య మామయ్య నిజంగానే చాలా డల్ అయ్యాడు, ఆ అయాన్ని తిరిగి రమ్మని హెచ్చరిస్తా అని చెప్పడంతో జ్వాల వాడి గురించి నువ్వు చూసుకో, ఈ జానకి రాముల వనవాసానికి పావులు నేను కదుపుతా అంటూ నవ్వుకుంటూ తన రూమ్లోకి వెళ్ళిపోయాడు మార్తాండ. అభి ఇంట్లో అందరూ హాల్లోనే పెళ్లి గురించి మాట్లాడుకుంటూ ఉన్నారు. అభి తన టాబ్లెట్స్ వేసుకుని వచ్చి జానకికి ఫ్రూట్ సలాడ్ ఇస్తూ తన ప్రిన్సెస్తో కబుర్లు చెప్తూ ఉంటే జాహ్నవి కోసం అజిత్ జ్యూస్ తెచ్చి టేబుల్ మీద పెట్టి తాగమన్నట్టుగా ఆలోచిస్తూ ఉన్నాడు అభి కోసం. ధనుంజయ్ ఇంట్లో ఉన్న బంధువులతో మాట్లాడుతూ తన ఇల్లు ఇన్నాళ్ళ కలకలాడుతూ ఉంది అనుకుంటూ ఉండగానే శర్మ ఇంకా తన వైఫ్ కూడా అక్కడికి రావడంతో మానసి కాస్త భయపడింది, అత్తయ్య ఏమన్నా అంటుందేమో అని. కానీ కశ్యప్ ఆమెకి ధైర్యం చెప్పడంతో వెళ్ళి వాళ్ళని రిసీవ్ చేసుకొని అందరికీ కూడా వాళ్ళని పరిచయం చేయించింది శర్మ వైఫ్. రాగిణి మాత్రం ఆ ఇల్లు మొత్తం కూడా ఆశ్చర్యంగా చూస్తూ మను వేసుకున్న గోల్డ్ని ఒక్కసారిగా కళ్ళతోనే వేసుకున్నట్లుగా ఫీల్ అయిపోయి చూస్తూ ఉంది రాగిణి. ధనుంజయ్ కూడా శర్మని రిసీవ్ చేసుకొని అతనితో మాట్లాడుతూ లోపలికి రావచ్చా అని ధనుంజయ్తో వినిపించిన ఆ గంభీరమైన వాయిస్కి ఎవరా అని చూసి అలాగే స్టక్ అయిపోయాడు ధనుంజయ్. అక్కడున్న వాళ్ళని చూసి ధనుంజయ్ లోపలికి పిలవకముందే ఎలా ఉన్నావు ధనుంజయ అంటూ ఆయనే లోపలికి వచ్చాడు మార్తాండ. మావయ్య అనే ధనుంజయ్ పిలుపు చాలా చిన్నగా వస్తే ఇంకా బ్రతికి ఉన్నాడా అని అనుకుంటున్నావా? బ్రతికే ఉన్నా నిన్ను ఈ సూర్యదేవర కుటుంబాన్ని చూడకుండా నేను ఎక్కడికి వెళ్తాను అంటూ వెళ్ళి సోఫాలో కూర్చున్నాడు అందరినీ చూస్తూ. బాగా సంతోషంగా ఉన్నట్టున్నారు, త్వరలో ఏదో వేడుక జరగబోతోందంట కదా, దేవుడికి మొక్కు బాగా జరగాలని, ఎలాంటి విధ్వంసం జరగకూడదని మార్తాండ పొగరుగా అనడంతో కోపంగా చూసిన ధనుంజయ్ అంతలా భయపడకండి మామయ్య గారు, అక్కడ ఉన్నాడు కదా అభి, సూర్యదేవర అభిరామ్ నా కొడుకు, వాడు నాకు నా కుటుంబానికి ఏమీ కానివ్వడు, మీరు నా మీద అంత జాలి చూపించాల్సిన అవసరమైతే ఏమీ లేదులే అని చెప్పడంతో అయ్యో అబ్బాయి నేను జాలి చూపించడం లేదు, హెచ్చరిస్తున్నాను, ప్రమాదం ఎటువైపు నుంచి వస్తుందనేది ఎవరికీ తెలియదు కదా, సరేలే కానీ ఎవరి నమ్మకాలు వాళ్ళవి, ఇన్ని రోజుల తర్వాత నేను మీ బంధువులం అందరం కలిసాం కదా, కనీసం పెళ్ళికైనా మమ్మల్ని పిలుస్తావా లేదా అని వ్యంగ్యంగా మార్తాండ అడగడంతో ఎందుకు పిలవను, తప్పకుండా పిలుస్తాను, పెళ్లి శుభలేఖ నిన్ననే తీయించాం కూడా, కౌసల్య వెళ్ళి తాంబూలంలో పెట్టి తీసుకురా అని ధనుంజయ్ చెప్పడంతో అలాగే చేసింది కౌసల్య. అయినా నాకెందుకులే, భార్య చనిపోయిన వాడిని నా తరపున నా మనవరాలకి ఇవ్వు అని చెప్పి జ్వాలని పిలిచాడు మార్తాండ. సింగిల్ ప్లేట్తో నెట్ శారీ కట్టుకుని పొగరుగా వచ్చింది జ్వాల. అందరి మధ్యలో నుండి వెళ్ళి మార్తాండ పక్కనే కాలు మీద కాలు వేసుకుని కూర్చుంటూ అభి వంకే చూసింది జ్వాల. అలా రావడంతోనే కోపాన్ని కంట్రోల్ చేసుకుంటున్న అభి జ్వాల కాలు నరికేస్తే పీడా పోతుందనుకుంటున్న అజిత్, ఇది నాకు రిలేటివ్ అవుతుందా, అందుకే ఆ రోజు నాన్న ఏం జరిగిందో చెప్పాడు కదా, అందుకే ఇది నా మీద కసి పెంచుకున్నట్టుగా ఉంది అనుకుంటూ పిడికిలు బిగించాడు అభి. అతన్ని కంట్రోల్ చేసే ప్రయత్నంలో ఉంది జానకి. జ్వాలాకి బొట్టు పెట్టి తాంబూలం ఇచ్చింది కౌసల్య. ఇక్కడే ఉంటున్నాం, ఇక్కడికే వచ్చేసాం కూడా, అప్పుడప్పుడు కలుసుకుంటూనే ఉందాం ధనుంజయ్, వస్తానని చెప్పి ముసలోడు అందరికీ షాక్ ఇచ్చి వెళ్ళిపోయాడు విత్ జ్వాలతో. అభి డిసీజ్ ఇంకో స్టేజ్కి వెళ్ళిపోతూ కోపడిన ముక్కుల నుండి బ్లడ్ వచ్చే అంతగా ముదిరిపోయింది తన జబ్బు. సైడ్కి తిరిగి అభి తన కర్చీఫ్తో ముక్కు తుడుచుకుంటూ ఉంటే జానకికి ఏదో డౌట్ వచ్చి వెనక్కి తిరిగి చూసేసరికి అక్కడ అజిత్ ఉన్నాడు. నువ్వేంటి ఇక్కడ నిలబడ్డావు అని జానకి కోపంగా అతన్ని అనేసరికి ఏం ఉండకూడదా జానకి ఇక్కడ అంటూ నవ్వుతూ చెప్పాడు అజిత్. ఆ గ్యాప్లో అభి మళ్ళీ తన ప్లేస్లో నిలబడుతూ, జాను ఎక్కువసేపటి నుంచి కూర్చునే ఉన్నావు, పద కాసేపు రెస్ట్ తీసుకుందువు గాని అంటూ జానకిని లేపబోయాడు అభి. అంతలో ధనుంజయ్ గారు, అభి ఒక ముఖ్యమైన విషయం అన్నాడు. ఏంటి డాడీ అని అడిగాడు అభి. ఇంట్లో ఇద్దరు గర్భవతులున్నారు, మీరు ఏం ప్లాన్ చేసినా వాళ్ళిద్దరినీ దృష్టిలో పెట్టుకుని చేయండి అని చెప్పి రూమ్లోకి వెళ్ళిపోయాడు ధనుంజయ్. అభి సంగీత్, మెహందీ ఇవన్నీ ఏం ఫంక్షన్స్ వద్దులేరా, సింపుల్గా చేసేసుకుంటానని కశ్యప్ అంటే మానసి ఫస్ట్ డల్ అయినా కూడా మళ్ళీ నార్మల్ అవుతూ నిజాన్ని తెలుసుకుంటూ, అవునన్నయ్య ఇవన్నీ ఏం వద్దులే, సింపుల్గా జరిపించండి మా పెళ్ళి అంటే అభి కంటే ముందే జానకినే పెళ్ళి జీవితంలో ఒకసారి వస్తుంది మను, మా కోసం నీ చిన్ని సరదాలని ఆపేసుకోవడం ఎందుకు, అన్ని ఫంక్షన్స్ మనందరి మధ్యన చేసుకుందామంటే దాంతో అందరూ కూడా హ్యాపీ ఫీల్ అవుతారు అలాగే అని చెప్పి అందరూ ఎవరి ప్లేసెస్కి వాళ్ళు వెళ్తారు. అభి అజిత్ ఏమో తమ ఆఫీస్కి వెళ్ళారు. కానీ కొలాబరేషన్ అవ్వడం వల్ల అజిత్ కూడా అభి ఆఫీస్కి వచ్చి అభి వద్దంటున్నా కూడా రెస్ట్ తీసుకోమని చెప్పి అజిత్ని వర్క్ చూసుకుంటూ ఉన్నాడు. అభి తన కోపం వచ్చినా ఏదైనా ఒక ఫీలింగ్ లైక్ బాధ, హ్యాపీ, ఆకలి, దప్పిక ఇలా ఏది అనిపించినా కూడా తన నోస్లో నుంచి బ్లడ్ రావడం గమనిస్తూ అదే విషయాన్ని థామస్కి చెప్పాలనుకుని థామస్కి కాల్ చేశాడు అభి. అభి ఫోన్ కాబట్టి వెంటనే లిఫ్ట్ చేసి ఎస్ టెల్ మీ అభి అని అంటే, సార్ నాకు ఇలా ఉంది అంటూ అన్నీ ఎక్స్ప్లెయిన్ చేశాడు. అభి చెప్పిన దానికి డాక్టర్కి కూడా బాధగా ఉన్నా తను చేసే ఎక్స్పెరిమెంట్ పాస్ అవుతుందో ఫెయిల్ అవుతుందో తెలియదు కాబట్టి ఒక విషయాన్ని చెప్పి అభిలో హోప్స్ పెంచలేక మెడిసిన్ చేంజ్ చేసి పంపిస్తాను అభి అని యూజ్ చేయి అని చెప్పి తన అసిస్టెంట్ వైపు చూసి మేక్ it fast అని చెప్పి అభి టైం దగ్గర పడిందా అనుకున్నాడు థామస్. తాతయ్య చూసావు కదా వాళ్ళందరూ ఎంత హ్యాపీగా ఉన్నారో అని ఇంటికి రావడంతోనే తన గోల మొదలుపెట్టింది జ్వాల. జ్వాల జరగనివ్వు, ఏం జరుగుతుందో, ఇంకో వారం రోజులే కదా ఆ ఇల్లు మనశ్శాంతిగా ఉండేది, ఆ తర్వాత ఎలాగో ఏడుపులు పెడబొబ్బలు మాత్రమే ఉంటాయి అని మార్తాండ పథకం రచిస్తూ ఉంటే, తాతయ్య నువ్వు ఏం చేస్తావో ఎలా చేస్తావో నాకు తెలియదు, కానీ నాకు అభి కావాలి అంతే. నీ కూతురులాగా నేను లవ్లో ఫెయిల్ అవ్వాలని అనుకోవడం లేదు తాతయ్య అని చెప్పి నిక్కీ రూమ్లోకి వెళ్ళింది జ్వాల. బాధ గానో లేక తనకి ఉన్న నీరసంతోనో ఆ చిన్న రూమ్లో మూడుకొని పడుకున్న నిక్కీ జ్వాల రావడంతో తనకి ఆ అలికిడికి అయాన్ వచ్చాడేమో అనుకుని తలుపు వంక ఎంతో ఆశగా చూసింది. కానీ ఎప్పట్లా జ్వాల తన రూమ్లోకి రావడంతో నోరు పెగల్చి అయాన్ రాలేదా అని అడిగింది నిక్కీ. ఆమె వాయిస్ చాలా చిన్నగా వస్తోంది. నీ కోసమైనా వాడు వస్తాడులే, రాక ఎక్కడికి పోతాడంటూ వేయాల్సిన దానికన్నా ఇంకా తక్కువ డోసులో ఉన్న ట్యాబ్లెట్స్ ఇచ్చింది జ్వాల. అసలు ఎటువంటి ఉపయోగం లేకపోయినా వేసుకున్నా చస్తాను, వేసుకోకపోయినా చస్తాను అనుకుంటూ ఆ ట్యాబ్లెట్స్ వేసుకుని తనకి పెట్టిన జ్యూస్ తాగి అయాన్ కోసం ఆలోచించుకుంది. అయాన్ తనకి చిన్నప్పటి నుంచి తెలుసు, ఇద్దరూ అనాథలే. నిక్కీ లండన్లో అనాథైతే మరి ఇండియాలో పుట్టిన అయాన్ లండన్ వరకు ఎలా వెళ్ళాడో తర్వాత చూద్దాం. ఇద్దరికీ ఎవరి తోడు లేకపోవడంతో రెండు ఆశ్రమాలు క్లబ్ చేసే నేపథ్యంలోనే ఒకరికొకరు పరిచయం అయ్యారు. నిక్కీ గ్రాడ్యుయేషన్ పూర్తి చేస్తే అయాన్ తన టాలెంట్తో ఫ్రీ సీట్ తెచ్చుకొని డాక్టర్ అయ్యి రీసెర్చ్లు కూడా స్టార్ట్ చేసుకుంటున్నాడు. నిక్కీ అయాన్ ప్రేమ కూడా వాళ్ళతో పాటే పెరిగి పెద్దదై తమకంటూ ఒక కుటుంబాన్ని క్రియేట్ చేసుకోవాలి అని వరకు వెళ్ళి అప్పుడే తెలిసింది నిక్కీకి క్యాన్సర్ ఉంది అని, లోపలే అది పెరుగుతూ ఉందని, ఎలాంటి మెడిసిన్ యూస్ చేసినా కూడా నిక్కీకి ఆమె బ్రతకదు అని, కొన్ని రోజులు బ్రతకాలి అన్నా కూడా దానికి కాస్ట్లీ మెడిసిన్స్ వాడాలని, అవి కావాలంటే డాక్టర్గా తన శాలరీ మొత్తం ఖర్చు చేయాలి. అందుకే ఎక్కువ మనీ ఇచ్చే హోమ్ ట్రీట్ చేయిస్తున్న జితేంద్ర ద్వారా వచ్చే డబ్బులతో ఆమెని కాపాడుకుంటున్నాడు. అలాగే అయాన్ని బౌండ్ చేయడానికి జ్వాల నిక్కీని తన దగ్గర పెట్టుకుంది. ఆమె ప్రాణం ఇప్పుడు గాల్లో దీపమే. ఇది అయాన్ నిక్కీల లవ్ స్టోరీ. అందరి లైఫ్స్లో ఆ రోజు ఎండ్ అయిపోతే జానకి పేరు మీద అర్చన చేయిస్తున్నాను, వెళ్దాం రండి అని ఉమాని ఈశ్వర్ని పిలిచింది కౌసల్య. ఇద్దరు కూతురులాగా చూసుకున్నారు కాబట్టి నో అనకుండా వాళ్ళిద్దరూ కూడా కౌసల్యతో పాటే వస్తామన్నారు. వాళ్ళకి డ్రైవర్ డ్యూటీ కశ్యప్ తీసుకుంటే మను కూడా వెళ్ళింది. అజిత్ తన తండ్రి కోసం వదిలేసి అబ్బిని జానకిని కాపాడుకోవాలనుకున్నాడు. నాన్న అని పిలిచింది వేదవతి. పేపర్ చదువుకున్న మార్తాండని చూసి ఏంటమ్మా అని ఆయన అడిగితే, ఇన్ని రోజులు అక్కడ గుళ్ళు లేక తీసుకువెళ్ళలేదు నాన్న, బావని ఈరోజు గుడికి తీసుకువెళ్ళి బావ పేరు మీద పూజ చేయించనా అని అడిగింది వేదవతి. సరేమ్మా, తోడుగా జ్వాలను కూడా తీసుకువెళ్ళు మార్తాండ అనడంతో సరే అని ముగ్గురు కలిసి కాసేపటికి గుడికి బయలుదేరారు. ఇటు కౌసల్య ఈశ్వర్ వాళ్ళు కూడా గుడికి చేరుకున్నారు. గాయత్రి ఎలాగో పిలిచినా రాడు కాబట్టి అందరూ గుళ్ళో జానకి పేరు మీద పూజ చేయిస్తూ ఉంటే ఈశ్వరి మాత్రం తనకి రాబోయే మనవడి కోసమే కూడా అంతే జాహ్నవి పేరు మీద కూడా పూజ చేయిస్తూ ఉంది. ఉమా జానకికి సుఖంగా కాన్పు కావాలని 108 ప్రదక్షిణలు కూడా చేసింది. అదే గుడిలో అత్తయ్య మావయ్యని తీసుకొని గర్భగుడిలోకి వెళ్ళడం కుదరదు కాబట్టి భక్తులు ఎక్కువ మంది ఉన్నారని నేను మామయ్య నా చెట్టు దగ్గర తీసుకువెళ్ళి ఉంచుతాను, నువ్వు ఆయన పేరు మీద పూజ చేయించుకునిరా అని వేదవతికి చెప్పింది జ్వాల. హా జ్వాల, బావాకి ఇన్ఫెక్షన్ వస్తుంది ఈజీగా, ఈ మాస్క్ పెట్టని చెప్పి మాస్క్ వేసి కాళ్ళు చేతులన్నీ శానిటైజ్ చేసుకుని జ్వాలతో జితేంద్రని అంటే వీల్ చైర్ని తీసుకువెళ్ళమని చెప్పింది. వేదవతి ట్యాప్ దగ్గర కాలు కడుక్కొని గుళ్ళోకి వెళ్ళింది. ఈమె వెళ్ళేసరికి పూజ మధ్యలో ఉన్నారు కౌసల్య వాళ్ళు. ఒక పూజారి కౌసల్య వాళ్ళకి పూజ చేయిస్తూ ఉంటే ఇంకో పూజారి బాగా గ్రాండ్గా వచ్చిన వేదవికి పూజ చేయిస్తే మంచి లాభం ఉంటుందనుకుని పూల సజ్జ తీసుకున్నాడు. అమ్మ మీ పేర్లు చెప్పండి అని ఆయన అడగగానే వేదవతి జితేంద్ర అని చెప్పింది వేదవతి. జితేంద్ర అన్న పేరుకే ఈశ్వరి తిరిగి చూడటంతో వేదవతి కనపడింది. నిండుగా ముత్తైదులాగానే ఉన్న ఆమెని చూస్తూ ఆయన పేరు చెప్పింది అని అంటే ఆయనేనా అని అనుకుంది. కానీ జితేంద్ర తనని మోసం చెయ్యడు అని బలంగా నమ్మిన ఈశ్వరి వాళ్ళ ఆయనది కూడా అదే పేరు అయి ఉంటుందేమోలే అని అనుకుంది తన మనసులో. వేదవతి కంటే కౌసల్య వాళ్ళదే ముందు పూజ అవ్వడంతో అందరూ ముడుపు కడదామని జమ్మి చెట్టు దగ్గరికి వచ్చారు. ఈశ్వరి అజిత్ జాహ్నవిల కోసం ముడుపు కట్టి చెట్టు కొమ్మ కట్టాలని చూస్తే అది అందలేదు. ఇంకొంచెం ముందుకు వెళ్దామని వెళ్ళిన ఈశ్వరికి వీల్ చైర్లో ఉన్న మనిషి కిందకి తూగిపోయినట్టుగా అనిపించడంతో వెళ్ళి పట్టుకుంది. తన పక్కన అలికిడవ్వడంతో ఫోన్లో తలదూర్చిన జ్వాల ఎవరా అని చూసి ఈశ్వర్ అని తెలియడంతో ముందు షాక్ అయి కన్నింగా నవ్వుకుంటూ ఇద్దరికి ఒక పిక్ తీసి అజిత్కి పంపించింది. ఎవరో తెలిసిన స్పర్శలాగే ఉందని మాస్క్ తీసి చూడాలనుకున్న ఈశ్వరి ప్రయత్నాన్ని ఆపేస్తూ కౌసల్య వెళ్దామని పిలవడంతో అతను జాగ్రత్తగా పట్టుకుని చైర్ కానిస్తూ వెనక్కి చూస్తూనే వెళ్ళిపోయింది. ఆ పిక్ అజిత్కి పంపి, నేను చెప్పిన మాట వినవు అంతే కదా, చూడు ఏం చేస్తాను, నువ్వే జానకి జీవితాన్ని నాశనం చేసేలాగా చేయకపోతే చూడు అని మెసేజ్ కూడా పంపింది జ్వాల అజిత్కి చూపిస్తూ. చంపేస్తాను జ్వాల, అమ్మని కనుక బాధ పెట్టావంటే అని రిప్లై ఇచ్చాడు అజిత్ కార్ కీస్ అందుకుంటూ. చూడు నేనేం చేస్తాను అని ఈశ్వరి కోసం చూసేసరికి ఆవిడ ఎక్కడా కనపడకపోవడంతో గుడి మొత్తం వెతికి 15 నిమిషాలకు పట్టుకుని జితేంద్ర ఆ దగ్గరలోనే కూర్చోపెట్టి మాస్క్ తీసేసింది జ్వాల. ఆంటీ అని పిలిచింది ఈశ్వరి దగ్గరికి వచ్చి. ఏంటమ్మా ఇందాక చూసి పోల్చుకుంటూ అడిగింది ఈశ్వరి. అక్కడున్న చైర్లో ఉన్న అంకుల్ మిమ్మల్ని పిలుస్తున్నట్లున్నారు చూడండి అని చెప్పి మాయమైపోయింది శాడిస్టిక్ స్మైల్తో జ్వాల. కథ కొనసాగుతుంది. మరిప్పుడు ఈశ్వరి జితేంద్రని చూస్తుందా? మరి చూసిన తర్వాత అజిత్ తన తల్లికి నిజమంతా చెప్తాడా లేదా? అసలు అభి ప్రాణం నిలబడుతుందా లేదా తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.